నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నూట నలభై ఏడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాట్, వీడొక అమ్మాయిని లవ్ చేస్తున్నాడా అని ప్రేమ్ షాక్గా అంటుంటే, ఏమో బావా అని అను చిన్నగా అంటుంది. తేజ్ సంజన వైపు చూస్తూ, ఆఫ్టర్నూన్ కూడా అడిగావు, మళ్ళీ అడుగుతున్నావు, ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలని ఎందుకు అంతలా ఎగ్జైట్ అవుతున్నావు అని తేజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, తేజ్ నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, నువ్వు ప్రేమిస్తున్న ఆ అమ్మాయి ఎవరు నాకు ఇప్పుడే తెలియాలి అని సంజన అంటుంటే, ఏంటి ఇప్పుడు చెప్పే వరకు ఇక నుండి కదిలేటట్టు లేవుగా, అయినా నేను ఇంకా అమ్మాయికి నా లవ్ గురించి ప్రపోజ్ చేయలేదు, ఇప్పుడు నువ్వు సడన్గా అడిగితే తనకి చెప్పకుండా నీకు చెప్తే ఏం బాగుంటుంది చెప్పు అని తేజ్ అంటుంటే, అంటే వీడు నిజంగానే లవ్ చేశాడా? మార్నింగ్ లేచిన దగ్గర నుండి నాతోనే ఉంటాడు ఇడియట్, ఒక్కసారి కూడా నాతో చెప్పలేదు అని ప్రేమ్ సీరియస్గా అంటుంటే, అబ్బా బావా, ఇక్కడ పాయింట్ తేజ్ అన్నయ్య లవ్ చేయడం కాదు, తను ఎవరిని లవ్ చేస్తున్నాడు అని. నేను తేజ్ అన్నయ్య సంజన జంట బాగుంటుంది అనుకున్నాను, కానీ అన్నయ్య మనసులో వేరే అమ్మాయి ఉంది అని అర్థమవుతుంది, అందుకే బాధగా ఉంది అని అను చిన్నగా అంటుంటే, ఎవరిష్టం వాళ్ళది కదా అను, వాడికి ఏ అమ్మాయి నచ్చిందో మనం అనుకుంటే సరిపోతుందా, నువ్వేమీ టెన్షన్ పడకు అని ప్రేమ్ తేజ్ వైపు చూస్తుంటే, ప్లీజ్ తేజ్ నాకు ఆ అమ్మాయిని చూడాలనుంది, ఎవరు ఆ అమ్మాయి అని మళ్ళీ సంజన అడిగేసరికి, ఆ అమ్మాయి ఎవరో చెప్పే వరకు నువ్వు పడుకునేటట్లు లేవుగా, సరే ఈరోజు ప్రశాంతంగా పడుకో, రేపు ఈవినింగు నిన్ను ఆ అమ్మాయి దగ్గరికి తీసుకుని వెళ్తాను, ఎలాగో నేను కూడా ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నాను, తనకి నా లవ్ గురించి చెప్పి అప్పుడు నీకు పరిచయం చేస్తాను అని తేజ్ అంటుంటే, అవునా అని సంజన చిన్నగా అంటుంది. ఇప్పుడు ఓకే కదా, ఇప్పుడు ప్రశాంతంగా పడుకో, ఆ అమ్మాయి ఎవరో రేపు చూపిస్తాను అని తేజ్ అనగానే సరే అని చెప్పి సంజనకి అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అక్కడి నుండి స్పీడుగా కిందకి వెళ్ళిపోతుంది. సంజన ఫేస్ డల్ అవడం అను గమనిస్తుంది. బావా, సంజన ఎందుకు అన్నయ్యని అన్నిసార్లు అడుగుతుంది? ఒకవేళ సంజన మనసులో అన్నయ్య కానీ ఉన్నాడా అని అనుమానంగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు అను, ఇప్పుడు సంజన మనసులో తేజ్ ఉంటే అనవసరంగా సంజన బాధపడుతుంది, అలా జరగడానికి వీల్లేదు అని ప్రేమ్ అనగానే, నాకెందుకో అనుమానంగా ఉంది బావా, ఒకసారి వెళ్దాం పదా అని చెప్పి అను ప్రేమ్ ఇద్దరు కూడా కిందకి వస్తారు.
తేజ్ ప్రేమ్ వాళ్ళని గమనించుకోడు. తేజ్ ఆకాశం వైపు చూస్తూ, రేపు నిన్ను నీకు పరిచయం చేసి నీకే సర్ప్రైజ్ ఇస్తాను సంజన అని తనలో తనే అనుకుంటాడు. ప్రేమ్ అను ఇద్దరు కూడా సంజన రూమ్ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేస్తారు. సంజన సోఫాలో కూర్చుని మౌనంగా ఆలోచిస్తూ ఉంటుంది. తన కంట్లో కన్నీళ్ళొస్తుంటే ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. బావా, నా అనుమానం కన్ఫర్మ్ అయ్యింది. సంజన అన్నయ్యని ప్రేమిస్తుందనుకుంటా. అన్నయ్య వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడంతో తను బాధపడుతుంది అని అను అంటుంటే ప్రేమ్ ఆలోచనలో పడతాడు. బావా ఏం ఆలోచిస్తున్నావు అని అను అంటుంటే, తేజ్ గురించి నాకు తెలుసు. తను ఇప్పటి వరకు కనీసం ఒక్క అమ్మాయితో కూడా ఫోన్లో మాట్లాడటం నేను చూడలేదు. ఇంత సడన్గా తను ఒక అమ్మాయిని లవ్ చేశాను అంటే నాకెందుకో డౌట్గా అనిపిస్తుంది. రేపు ఈవినింగ్ ఆ అమ్మాయిని చూపిస్తాను అంటున్నాడు కదా, చూద్దాం అసలు వాడు ఎవరిని ప్రేమించాడో నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. నా మనసులో అనుమానం ఉంది, అది కన్ఫర్మ్ అయితే రేపు చెప్తాను అని ప్రేమ్ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు బావా అని అను అర్థం కాక అంటుంది. ఏమీ లేదు, నువ్వేమీ టెన్షన్ పడకు, అక్కడ ఏమీ జరగదు, పద, ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకుందో గాని అని ఇంకా ప్రేమ్ ఆనుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా పెళ్ళికి ఇరవై రోజులు టైం ఉండటంతో అందరూ కొంచెం రిలాక్స్ మోడ్లో ఉంటారు. నెక్స్ట్ డే వర్ష, రామ్ ఇద్దరు కూడా అను వాళ్లకు చెప్పి ఇంకా హైదరాబాద్కి స్టార్ట్ అవుతారు. ప్రేమ్, తేజ్ ఇద్దరు కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండి అక్కడే ఉండి ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటారు. హాస్పిటల్లో మాయాకి మెలకు వస్తుంది. మాయా నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంటే, అమ్మ మాయా ఎలా ఉంది అని చలపతి కంగారుగా అంటాడు. నేను బాగున్నాను డాడీ, నేను ఎక్కడున్నాను అని మాయా అర్థం కాక నెమ్మదిగా లేచి కూర్చుని అడుగుతుంది. హాస్పిటల్లో ఉన్నావు మాయా, ఆ దేవుడి దయవల్ల నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అని చలపతి అంటుంటే, అసలు ఏమైంది డాడీ నాకు అని మాయ అర్థం కాక అడుగుతుంది. ఏమైందంటే ఏం చెప్పను తల్లి, నేను లండన్ నుండి ఇండియాకి వచ్చిన దగ్గర నుండి, నువ్వు ప్రేమ్ ఇంటి నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి మనల్ని ప్రేమ్ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. ఆ కిరణ్ని పంపించింది కూడా ప్రేమ్. ఇదంతా మనకి తెలియకుండా మనమేమో ఆ అమ్మాయిని చంపాలి అని ప్లాన్ చేశాము. తన భార్య జోలికి వస్తే ఊరుకుంటాడా? అందుకే తన భార్యకి పాయిజన్ ఇవ్వాలని మనం ప్లాన్ చేస్తున్నట్టు ప్రేమ్ నీకు పాయిజన్ ఇచ్చాడు అని చలపతి చెప్తుంటే మాయ ఆశ్చర్యంగా చలపతి వైపు చూస్తుంది.
ప్రేమ్ నాకు పాయిజన్ ఇచ్చాడా? ఇంత దారుణంగా ఎలా ఆలోచించాడు డాడీ అని మాయ కోపంగా అంటుంటే, మనం కూడా అలాగే కదా తల్లి ఆలోచించింది. ఆ ప్రేమ్కి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టమని నాకు నిన్నే అర్థమైంది. ఇంక మనం వాళ్ళ జోలికి వెళ్ళవద్దు, వెళ్తే ఈ ప్రాణాలు కూడా మిగలవు అని చలపతి భయంగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు డాడీ? ఆ ప్రేమ్ నాకు పాయిజన్ ఇచ్చాడు, నువ్వు భయపడుతున్నావా? ఆ ప్రేమ్ కుటుంబాన్ని వదలకూడదు అని మాయ ఇంకా కోపంగా అనేసరికి, అయితే చావడానికి రెడీగా ఉండు అని వినిపించిన వాయిస్కి చలపతి మాయ ఇద్దరు డోర్ వైపుకు చూస్తారు. అక్కడ ప్రేమ్ అను ఇద్దరు ఉండటం చూసి చలపతికి అయితే గుండెల్లో మళ్ళీ భయం మొదలవుతుంది. మాయ కోపంగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. నేను చెప్పానాను ఇలాంటి వాళ్ళు బ్రతకడం వేస్ట్ అని. చూసావా, నిన్న ఈ మాయని చూసి నువ్వు జాలిపడ్డావు, తనని బ్రతికించమని ప్రాధేయపడ్డావు. కానీ ఈ మాయ నిజస్వరూపం చూసావా? ఈ చలపతికి బుద్ధి వచ్చినా కూడా ఈ మాయాకి ఇంకా రాలేదు అని ప్రేమ్ కోపంగా అంటుంటే, అవును బావా, నాకు కూడా ఇప్పుడే అర్థమైంది అని అను కూడా కోపంగా అంటుంది. బాబు ప్రేమ్, అది తెలియక మాట్లాడుతుంది, నేను దానితో మాట్లాడతాను, ఇంకెప్పుడు మీ కుటుంబానికి రాము ప్రేమ్, నన్ను నమ్ము అని చలపతి అంటుంటే, ఆ మాట నువ్వు కాదు నీ కూతుర్ని చెప్పమను. ఆ ఫేస్ చూసావు కదా ఎంత సీరియస్గా చూస్తుందో మా వైపు అని ప్రేమ్ అంటుంటే, అమ్మ మాయ, ఇవన్నీ వద్దు తల్లి, నాకున్నది నువ్వొక్కదానివే, నీకేదైనా జరిగితే ఈ తండ్రి ఏమైపోతాడో నీకు అర్థమవుతుందా? ఈ కోపాలు, ఈ పగలు, ఈ ప్రేమలు, ఈ ఆస్తులు మనకేమీ వద్దు. మనం లండన్కి వెళ్ళిపోదాము, అక్కడ ఒక మంచి అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేస్తాను, ఇంకెప్పుడు ప్రేమ్ జోలికి వాళ్ళ కుటుంబం జోలికి రాను అని ప్రేమ్తో చెప్పు మాయా అని చలపతి కంగారుగా అంటుంటే మాయ మౌనంగా ఉంటుంది. మాయ మౌనంగా ఉండేసరికి చలపతికి ఇంకా భయంగా అనిపిస్తుంది. నువ్వు మాట్లాడితే నీ కూతురు ఎక్కడ వింటుంది, కానీ నేను మాట్లాడతాను, నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండు అని ప్రేమ్ మాయ దగ్గరికి వెళ్ళి నుంచుని, ఏంటి ఇంత జరిగినా కూడా నీకు కొంచెం కూడా బుద్ధి రాలేదు కదా, చావు అంచుల వరకు వెళ్ళొచ్చావు, అయినా కూడా నీలో ఉన్న కోపం తగ్గడం లేదు, నిన్ను ఎలా సరైన దారిలోకి తీసుకుని రావాలో నాకు బాగా తెలుసు అని ప్రేమ్ తన మొబైల్ ఓపెన్ చేసి అందులో వాళ్ళు కిరణ్తో మాట్లాడిన వీడియో ప్లే చేసి చూపిస్తాడు.
ఇదొక్కటే కాదు, ఆ రోజు నువ్వు ఎవరి దగ్గర డ్రగ్ తీసుకున్నావు, అలాగే ఆఫీస్లో ప్యూన్ని బెదిరించి నాకు జ్యూస్లో డ్రగ్గు కల్పించావు, ప్రతీదీ సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ అయ్యింది. ఇవన్నీ చాలా నిన్ను మీ నాన్ని జైలుకు పంపించడానికి, ఇంకా నాకు మా డాడీకి ఉన్న ఇన్ఫ్లుయెన్స్తో ఒక పది సంవత్సరాలు మీ ఇద్దరూ జైలు నుండి బయటకు రాకుండా చెయ్యలేమా అని ప్రేమ్ అంటుంటే మాయ భయంగా ప్రేమ్ వైపు చూస్తుంది. మాట్లాడు మాయా, నువ్వు నీ తండ్రి కలిసి నా భార్యని చంపడానికి ప్రయత్నించారు. మీరు కిరణ్తో మాట్లాడిన కాల్ డేటా మొత్తం నా దగ్గర సేవ్ చేస్తుంది. ఇంకా నువ్వు ఈ ప్యూన్తో మాట్లాడిన మాటలు మొత్తం నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. మంచిగా మర్యాదగా లండన్కి వెళ్తే బాగుంటుంది. లేదు నేను జైలుకే వెళ్తాను, ఏం జరిగినా నా పగ చల్లారదు అంటావా? నీ ఇష్టం. ఇంకొక వన్ అవర్లో పోలీసులు వస్తారు, డైరెక్ట్గా ఇద్దరు వెళ్ళి జైల్లో కూర్చుందరు కానీ అని ప్రేమ్ అంటుంటే చలపతికి కాళ్ళల్లో నుంచి వణుకు పుడుతుంది. అమ్మ మాయా, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? వెళ్ళి జైల్లో కూర్చుంటావా? నీకు వాళ్ళ గురించి తెలుసు కదా. ప్రేమ్ తలుచుకుంటే పది సంవత్సరాలు కాదు, జీవితాంతం నువ్వు నేను జైల్లో కూర్చుంటాము. అంత కర్మ మనకెందుకు చెప్పు. ఇంకా ప్రేమ్ బాబు మంచివాడు కాబట్టి మనల్ని పోలీస్ స్టేషన్కి పంపించకుండా తిన్నగా లండన్కి వెళ్ళి బుద్ధిగా ఉండమని చెప్తున్నాడు. ఇంత మంచి అవకాశం ఇస్తుంటే ఇంకా ఆలోచిస్తావేంటి మాయా? ఇంకెప్పుడు వాళ్ళ జోలికి రాను అని చెప్పు తల్లి. ఈరోజే మనం లండన్కి వెళ్ళిపోదాము అని చలపతి భయంగా కంగారుగా అంటుంటే మాయాకి కూడా ప్రేమ్ మాటలకి, ప్రేమ్ చూపించిన ప్రూఫ్స్కి భయంగా అనిపిస్తుంది. తనకి తెలుసు ప్రేమ్ చెప్తే తప్పకుండా చేస్తాడు అని. ఇప్పుడు ఆస్తి కోసం తను జైల్లో కూర్చోవడం మాయాకి అస్సలు ఇష్టం లేదు. వెంటనే మాయా ప్రేమ్ వైపు చూస్తూ, ఇంకెప్పుడు నేను కానీ మా డాడీ కానీ మీ జోలికి రాము. నువ్వు చెప్పినట్టే మేము లండన్కి వెళ్ళిపోతాము. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకెందుకు? ఈ ప్రూఫ్స్ ఇవన్నీ ఏమీ వద్దు. ఇప్పటి నుండి మా గురించి మేం చూసుకుంటాం తప్ప మీ విషయంలో ఇన్వాల్వ్ అవ్వము. ఇవేమీ వద్దు ప్రేమ్. మళ్ళీ పోలీసులు కంప్లైంట్స్ అంటే నా కెరియర్ మొత్తం నాశనం అవుతుంది. మేము ఈరోజే లండన్కి వెళ్ళిపోతాము. నా వల్ల నువ్వు చాలాసార్లు బాధపడ్డావు, నన్ను క్షమించు. నువ్వు అనునే పెళ్లి చేసుకో, I'm sorry అను అని మాయా అంటుంటే, ఇప్పటికైనా నువ్వు మంచిగా ఉంటే మనం ఎప్పటికీ ఫ్రెండ్స్గానే ఉంటాం మాయా.
నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటే అందరం సంతోషిస్తాము. మనం మనుషులం, ఈ కోపాలు ఈ పగలు అన్నీ పక్కన పెడితే ఎప్పుడు ఏ క్షణం ఎవరు ఎలా ఉంటారో తెలియదు. ఆ మాత్రం దానికి ఎందుకు కోపాలు పెంచుకోవడం? నువ్వు మారితే మాకన్నా సంతోషించే వాళ్ళు ఎవరూ లేరు. నీ జీవితం హ్యాపీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అను అంటుంటే మాయ అను వైపు చూస్తుంది. నిన్ను ప్రేమ్ ప్రేమించడానికి కారణం నీ అందం అనుకున్నాను, కానీ అది తప్పు అను. నీ అందమైన మనసును చూసి ప్రేమ్ నిన్ను ప్రేమించాడు. నేను నీ విషయంలో ఎంత తప్పుగా ప్రవర్తించినా, నిన్ను చంపాలని చూసినా, నీ బావని సొంతం చేసుకోవాలని చూసినా నువ్వు మాత్రం నా సంతోషం కోరుకుంటున్నావు. నిజంగా నేను మీ అందరి విషయంలో చాలా తప్పు చేశాను. ఇప్పుడు నాకు నేను ఏం చేశానో అర్థమవుతుంది. నువ్వు కోరుకున్నట్టే నేను త్వరలో పెళ్లి చేసుకుంటాను. నేను నా తండ్రి ఇద్దరి తరపున మీ కుటుంబం అందరికీ సారీ చెప్తున్నాను. మమ్మల్ని క్షమించండి. నువ్వు నన్ను ఫ్రెండ్గా అనుకుంటున్నావు కాబట్టి నీ పెళ్ళికి పిలవాలని అనుకుంటే నన్ను పిలు. ఒక స్నేహితురాలుగా తప్పకుండా వస్తాను. I'm sorry Prem అని మాయ బాధగా అంటుంటే, ఇప్పటికైనా నీలో మార్పు వస్తే సంతోషం మాయ. నువ్వు మారితే నేనే ఒక మంచి అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేస్తాను, నీకు ఓకేనా అని అనగానే మాయ చిన్నగా నవ్వుతుంది. మా పెళ్లి హడావిడి అయిపోయిన తర్వాత నీ కూతురికి కూడా పెళ్లి చేద్దాం చలపతి, నువ్వేమీ భయపడకు అని ప్రేమ్ అంటుంటే వెంటనే చలపతి ప్రేమ్ రెండు చేతుల్ని పట్టుకుని, నన్ను క్షమించు ప్రేమ్ బాబు, మీ ఇద్దరిది చాలా మంచి మనసు, మీ ఇద్దరి చేతుల మీదుగానే నా కూతురి పెళ్లి చేయండి, నాకు చాలా సంతోషంగా ఉంది అని చలపతి చెప్పగానే, సరే మీరిద్దరు కూడా పెళ్ళికి రండి, లండన్ వెళ్ళాలని అనుకుంటే వెళ్ళండి, లేకపోతే ఇక్కడే ఉండండి, మీ ఇష్టం అని ప్రేమ్ అనువైపు చూస్తూ పద వెళ్దాం అని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. చలపతి మాయ వైపు చూస్తుంటే నిజంగా ప్రేమ్ అను ఇద్దరు కూడా చాలా గ్రేట్ డాడీ. మనం వాళ్ళ విషయంలో ఎంత చేసినా కూడా వాళ్ళు ఇంకా నా హ్యాపీనెస్ కోసం ఆలోచిస్తున్నారు. నువ్వు అన్నట్టుగానే ప్రేమ్ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, తను మనల్ని జైలుకు పంపించవచ్చు, కానీ ప్రేమ్ అలా ఆలోచించలేదు. నిజంగా అను ప్రేమ్ ఇద్దరు చాలా మంచివాళ్ళు డాడీ, వాళ్ళు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను అని మాయ అంటుంటే సంతోషం తల్లి. సరే మనం మన ఊరు వెళ్దాము, ఇంకా ప్రేమ్ వాళ్ళ పెళ్ళికి ఇరవై రోజులు టైం ఉంది కదా, పెళ్లి రోజు వచ్చి వాళ్ళ పెళ్లి చూసి అప్పుడు లండన్కి వెళ్ళిపోదాము అని చలపతి అంటుంటే తప్పకుండా డాడీ అని మాయ చిన్నగా నవ్వుతుంది.
ఇంకా చలపతి మాయాని తీసుకుని తన ఊరు అయిన పల్లెటూరికి వెళ్తాడు. అను ప్రేమ్ వైపు చూస్తూ ఇదెప్పుడు పెట్టావు బావా అని ఆశ్చర్యంగా అంటుంటే, ఆ మాయ నిజంగా మారిందో లేదో తెలియదు కదా అను, మనం ఉన్నప్పుడు వాళ్ళు ఒకలాగా మాట్లాడతారు, మనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళలో ఉన్న నిజమైన మాటలు బయటకొస్తాయి. అందుకే వాళ్ళ పక్కనే ట్రాకర్ పెట్టొచ్చాను. మాయలో నిజంగానే మార్పొచ్చింది. ఇందాక తన కళ్ళల్లో కనిపించింది. కానీ ఇంతకాలం తనని చూశాను కదా, చిన్న అనుమానం. ఇప్పుడు అది కూడా క్లియర్ అయింది. మన పెళ్ళైన తర్వాత తనకు కూడా పెళ్లి చేస్తే ఇంకా తన లైఫ్ తను చూసుకుంటుంది అని ప్రేమ్ అంటుంటే, నిజంగా నువ్వు చాలా గ్రేట్ బావా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అను ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా రోజు నైటు సంజన తేజ్ దగ్గరికి వచ్చి తేజ్ వెళ్దామా అని అంటుంటే తప్పకుండా పద అని చెప్పి తేజ్ సంజనాని తీసుకుని బంగ్లా నుండి కారులో బయటికి డ్రైవ్ చేస్తాడు. వీళ్ళ వెనకాలే అను ప్రేమ్ కూడా ఫాలో అవుతూ ఉంటారు. కొంత సమయానికి తేజ్ కారు అనేది ఒక లోన్లీ ప్లేస్లో ఆగుతుంది. ఇదేంటి ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని సంజన అంటుంటే, నువ్వే కదా ఆ అమ్మాయి ఎవరో చూపించమని చెప్పావు, అమ్మాయి వస్తుంది పద అని చెప్పి తేజ్ సంజన చేతిని పట్టుకుని కొంచెం ముందుకి నడిపించుకుని తీసుకుని వెళ్తాడు. అను ప్రేమ్ ఇద్దరు కూడా తేజ్ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. బావా క్లైమేటు చాలా బాగుంది కదా, అన్నయ్య సంజనాని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు అని అను అర్థం కాక అంటుంటే, ఏమో ఏదైనా సర్ప్రైజ్ ఏమో అని ప్రేమ్ అనుమానంగా అంటాడు. ఇంకా తేజ్ ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఆగగానే ఇక్కడేముంది చుట్టూ చీకటి తప్ప అని సంజన అంటుంటే, ఇంతలో సడన్గా తన నుంచున్న ప్లేస్ మొత్తం లైటింగ్స్తో నిండిపోగా సంజన ఆశ్చర్యంగా తేజ్ వైపు చూస్తుంది. మరి తేజ్ ఇచ్చే సర్ప్రైజ్కి సంజన ఎలా షాక్ అవుతుంది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇంకొక త్రీ ఎపిసోడ్స్లో ఈ స్టోరీ ఎండ్ అయిపోతుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.